వ్యాసుల వారు అన్ని పురాణాలు రాశారు. అయితే పరాశర మహర్షి, పరాశరుడు అంటే వ్యాసుడి యొక్క తండ్రి, పరాశరుడే ఇది రాశారు ఈ విష్ణు పురాణము అన్నారు. చాలా గొప్ప పురాణము విష్ణు పురాణము, చాలా జ్ఞాన విజ్ఞాన సర్వస్వం ఈ పురాణం. సరే, ఇక్కడ ఏమైందంటే ఒక విశేషం చెప్తున్నాడు. మైత్రేయుడు అనే ఒక మహర్షి పరాశరుణ్ణి అడిగాడు, అయ్యా మహానుభావ, భరతుడు అని ఒక ఆయన ఉన్నాడు. భరతుడు అంటే మన దేశానికి పేరు వచ్చింది కదా ఒక భరతుడు, ఆ భరతుడు వేరే, ఈ భరతుడు వేరు. ఇలా ముగ్గురు నలుగురు భరతులను బట్టి మన దేశానికి భారతదేశము అనే పేరు వచ్చింది. ఇందులో ఒక భరతుడు ఈయన. ఈ భరతుడు చాలా గొప్పవాడు. తెల్లవారలేస్తే అచ్యుత, కేశవ, గోవింద, నారాయణ, మాధవ, మధుసూదన ఇవే పేర్లు అంటుంటాడట ఎప్పుడు. ఆయన గొప్ప చక్రవర్తి, ఏదో మామూలు వ్యక్తి కాదు ఆయన. మొత్తము చక్రవర్తులు అంటే ఏదో ఇప్పటి రాజుల్లాగా ఇంతింత భాగానికి ఇన్నిన్నేళ్ళని ఐదేళ్లకు అట్లా రాజులు కాదు వాళ్ళు. మొత్తం భూమండలానికంతా రాజులు వాళ్ళు. ఉన్నన్ని నాళ్ళు వాళ్లే రాజులు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు. అటువంటి మహాచక్రవర్తి ఆయన. ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలనము చేసేటువంటి మహానుభావుడు ఈ భరతుడు, చాలా గొప్పవాడు. అటువంటి ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించేటువంటి భరతుడు మహాతపస్సంపన్నుడు, చాలా గొప్పవాడు ఆయన. నిరంతరము నారాయణ ధ్యానము చేసేటువంటి పుణ్యాత్ముడు. ఇటువంటి పుణ్యాత్ముడు రాజ్యములో ఎన్నో వేల ఏళ్లు పరిపాలనము చేసి ఇంకా అన్ని భౌతికమైనటువంటి అన్ని సుఖాలకు దూరముగా ఉండి ఆయన ఒక నదీ తీరమునకు వెళ్ళాడు. ఒకరోజు సంధ్యావందనము చేయడానికి వెళ్ళాడు. ఆ నదిలో దిగి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేశాడు. చేసి ఆ గట్టున కూర్చొని జపం చేసుకుంటూ కూర్చున్నాడు ఈ మహానుభావుడు. జపం చేసుకుంటూ కూర్చుండగా అక్కడ ఒక జింక, అది గర్భము దాల్చి ఉన్నది, గర్భవతి ఆ జింక, ఆడు జింక. అది పాపం పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎందుకు? ఏదో వెనకల ఒక సింహమో పులియో తరుముతూ ఉన్నది దాన్ని. ఇది గర్భవతి. అలా పాపం గర్భభారంతో నెమ్మదిగా వచ్చి ఆ నీళ్లల్లో మునిగి అక్కడ నీళ్లు తాగి అది కాసేపు అటు ఇటు చూసి ఆ పులి పక్కకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంకా హాయిగా ఇదేం చేసింది, ఆ భయము పాపం ఇంకా లోపల పోలేదు దానికి. ఆ భయం చేత జింక గర్భవతి కదా, అది నెమ్మదిగా ఆ భయముతో అట్లాగే గర్భస్రావమయ్యి నెమ్మదిగా కాన్పు అయింది.
ఓ జింక పిల్ల పుట్టింది. అక్కడ జింక పిల్ల పుట్టి తాను భయముతో ఇట్లా కానుపు అయింది, దానికి భయము, గుండె దడదడ ఒకవైపు అలా ఉండి నెమ్మదిగా తీరంలో ప్రాణం వదిలింది. ఈ చిన్న జింక పిల్లను ఒడ్డున వదిలేసి పుట్టగానే అది ప్రాణం వదిలేసింది. వదిలేస్తూనే పాపం ఈయన మహానుభావుడు చక్రవర్తి భరతుడు ఈయన పేరు చూశాడు. చాలా దయాన్వితుడు ఆయన, చాలా గొప్పవాడు, మహానుభావుడు, తపస్వి. ఆయనకు దయ కలిగింది. అయ్యో ఈ జింక పిల్ల, ఇది దీన్ని ఎవరు పోషిస్తారు? తల్లి ప్రాణము వదిలేసింది, వెనక భయముతో ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఈయన చక్రవర్తి కూర్చుని ఉండగా ఆ ఒడ్డున పిల్లను వదిలేసి అది ప్రాణం వదిలింది. అయ్యో ఇంత దీనికి ఎవరూ దిక్కులేరు కదా అని ఆ జింకను చేరదీశాడు, ఇంటికి తీసుకెళ్ళాడు. దానికి నెమ్మదిగా పాలు పోసి దానికి ఏమేం కావాలో ఆహారం పెట్టి అలా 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 కొన్నాళ్ళకు ఆ జింక పిల్ల చాలా పెద్దదయ్యింది. పెద్దదైతే ఇది రోజు కొంచెం మేత మేయడానికి అలా వెళ్ళేది. ఇంకా అలా ఇలా ఊరి వైపు చుట్టూ వెళుతూ అది కొన్నాళ్లకు అడవికి కూడా వెళ్ళి రాగలిగినంత ధైర్యం వచ్చింది, అంత పెద్దదయ్యింది అది. పాపం అన్ని బంధాలు వదులుకున్నాడు రాజుగారు, మహాచక్రవర్తి ధర్మాత్ముడు. అన్ని బంధాలు వదులుకున్నా దీనితో బంధం మొదలైంది ఆయనకి. ఇది అడవికి పోయిందంటే ఎప్పుడొస్తుందో, ఏమైనా మృగం ఏమైనా చేసిందా అని మనస్సు పాపం దాని వెంట పరిగెడుతూ నారాయణ స్మరణ నిరంతరము చేసేవాడు ఈ జింకను స్మరించటం మొదలుపెట్టాడు. దాని మీద మనస్సు పోతూ ఉన్నది. అందువల్ల రోజు ఇది వచ్చేదాకా పాపం ఈయన ప్రాణాలన్నీ దాని మీద ఉంటాయి. ధర్మమే, అధార్మికుడు కాదు ఆయన. కాకుంటే దీనితో బంధం ఏర్పడింది. ఆ జింక పిల్ల ఎప్పుడు వస్తుందా అని చూసేవాడు. సాయంత్రం అది ఇంటికి వస్తే అబ్బా అని హాయిగా ఆనందంగా అనుకునేవాడు. మళ్ళీ అది పొద్దున అది వెళితే ఎప్పుడు వస్తుందో ఏమవుతుందో అని భయపడుతూ ఇలా మనస్సు దాని యందు ఒక బంధం ఏర్పడింది. ఏర్పడి ఏర్పడి ఆయన పెద్దవాడయ్యాడు. ఇంకా రాజ్యము ఆ పిల్లలకు అప్పచెప్పాడు. చెప్పి ఇంకా ఆయన ప్రాణము వదలవలసి ఉన్నప్పుడు కూడా ఈ జింకనే స్మరిస్తూ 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 ప్రాణం వదిలాడు. అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం అన్నాడు భగవద్గీతలో. చిట్ట చివరి కాలములో నన్నే స్మరిస్తూ ఎవడైతే నన్ను ధ్యానిస్తూ ప్రాణము వదులుతాడో వాడు నన్నే చేరుతాడు అన్నాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఇక్కడ అంతకాలములో ఏది స్మరిస్తే మానవుడు మళ్ళీ అదే జన్మ వస్తుంది వాడికి. ఇలా ఈయన ఏం చేశాడు, ఆ జింకను స్మరించటం వల్ల ఒక జింకగా పుట్టాడు మరుజన్మలో ఆయన.
ఈయన పరిపాలించిన రాజ్యము సాలగ్రామ క్షేత్రము, చాలా గొప్ప క్షేత్రము. సాలగ్రామం అంటే మహావిష్ణువు ఉండే ఒక సాలగ్రామం అనేది రాయి. ఇవి గండకీ నదిలో దొరుకుతాయి ఆ సాలగ్రామము అనేది. సాలగ్రామే నిత్యం సన్నిహితో విష్ణు అన్నారు. ఇప్పుడు ఈ కొండ వెలిసింది, కొండలో స్వామి ఉన్నాడంటే అదంతా సాలగ్రామ శిల. అవి సహజముగా పుడతాయి ఆ రాళ్ళు, సాలగ్రామ శిల అది. అట్లాంటి సాలగ్రామ క్షేత్రము అన్న చోట ఈయన రాజు. అయితే జింకగా పుట్టాడు మరుజన్మలో. ఈ జింకగా పుడితే ఆ జింక అయినా మళ్ళీ నేరుగా ఆ సాలగ్రామ క్షేత్రంలోకి వచ్చాడు. వచ్చి ఈ జన్మను త్వరగా వదిలేస్తే బాగుంటుంది అని ఆ సాలగ్రామ దాంట్లో ఆయన త్వరగానే జన్మ వదిలేశాడు. వదిలేసి ఆయన పుణ్య పరిపాకము చేత పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యమును ఆధారం చేసుకొని ఒక బ్రాహ్మణుని ఇంటిలో బ్రాహ్మణుడుగా పుట్టాడు ఆయన.
Please subscribe to our YouTube channel. Like and share this video.